శుభ మధ్యాహ్నం మిత్రులారా. మరి ఇవాళ మీకు టీ ఎలా పెట్టాలో అనేది మీకు వీడియో ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. టీలో కూడా రకరకాల టీలు వచ్చేసాయి. మసాలా టీ అని, బాదం చా బాదం టీ అని, అల్లం టీ, దమ్ము చాయ్ అని. స్టవ్ వెలిగించాను. ఒకటి పాత్ర శుభ్రంగా కడిగి పొయ్యి మీద పెట్టాను. పాలు పెట్టి తీసుకున్నాను. పాలు కత్తిరించి ఈ పాత్రలో చక్కగా పోసాను. మరి పాల ప్యాకెట్ తీసుకున్నాను. మరి గెస్టులు రావడం చాలు కాబట్టి మరి పాలు నిండుగా పోసాను. చిన్న మంట పెంచాను. ఈ టీ కూడా రకరకాల టీలు ఆసక్తిగా తాగుతున్నారు. టీ అనేది ఇరవై నాలుగు గంటలు జరిగే బిజినెస్ చాలామందికి తెలియదు. టీ వ్యాపారం చేసి చాలామంది మరి పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ముఖ్యమంత్రులు ఉన్నారు, ప్రధానమంత్రులు ఉన్నారు. మరి జయలలిత నమ్మిన బట్టి తమిళనాడు మాజీ మాజీ సీఎం అమ్మ జై లలిత, జయలలిత జయలలిత జగమెరిగిన జయచరిత. మరి తమిళ ప్రజలకు అమ్మాయిని అధికారిగా కాకుండా అనురాగినిగా పనిచేసి తమిళ ప్రజలకు అమ్మాయిని, మరి మొగులకు మగువులకు మంగళ తిలకం దిద్దే మంగళసూత్రాలు, మరి అమ్మ క్యాంటీన్లు, రకరకాల పథకాలతో ఆమె మరి జయలలిత నమ్మిన బట్టి పన్నీర్ సెల్వం జయలలిత లేనప్పుడు ఆయన ఆమె నమ్మిన బట్టి పన్నీర్ సెల్వం గారు కూడా చిన్న బంకు, టీ బంకు నడుపుతూ మరి పైలోకి వచ్చిన ఆయన. అందరు కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళే. మరి ఆయన టీ అమ్ముతున్నప్పుడు చిలక జ్యోతిష్కుడు వచ్చి దగ్గరికి టీ రాచకాల ఉట్టి పడుతుంది, మీరు రాజ్యాన్ని వెళ్తారంటే పరిహాసం చేస్తున్నారేమో అని అనుకుని ఆయన పట్టుకొని తన్నబోయాడు ఆ కుర్రవాడిని. కుర్రవాడు పారిపోయాడు భయపడి. కాలగర్భంలో మరి పన్నీర్ సెల్వం ముఖ్యమంత్రి, తమిళనాడు ముఖ్యమంత్రిగా రాజ్యాన్ని ఏలారు. రాజకీయాల్లో ప్రవేశించి అనతికాలంలోనే ఆయన తన జయలలిత దగ్గర అభిమానాన్ని చూరగొన్నాడు. మరి ఆమె లేనప్పుడు ఆపద్ధర్మంగా ముఖ్యమంత్రిగా ఆయన ప్రజాపాలన చేశాడు.
మీకు అందరికీ తెలిసిందే విషయం. మరి అది పరిస్థితి. ఎవరు మనం టీ అమ్ముతున్నాం కదా అని ఎవరు చులకనగా చూడాల్సిన పని లేదు. టీ అమ్ముకుని కూడా పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. టీ అనేది ఇరవై నాలుగు గంటలు నైట్ కూడా టీ ఎక్కువ రేటుకి అమ్మేవాళ్ళు ఉన్నారు. మరి ఛాయ్ గురించి రకరకాల ఛాయలు తా మరి ఛాయ్ని ఇష్టపడుతున్నారు. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లో కూడా ఛాయ్ ఛాయ్ అనుకొని తిరుగుతూ కూడా సంపాదిస్తున్నారు. క్యాన్ల్లో పట్టుకొని గంట రెండు గంటల క్యాన్లు అమ్మేయడం, ఒక ఐదు వందలు ఆరు వందలు సంపాదించుకుంటున్నారు. పెద్ద చదువుకున్న వాళ్ళే, బీఎస్సీ చదివిన ఆయన ఎదురయ్యాడు నాకు రైల్వే స్టేషన్లో టీ అమ్ముతూ. మరి అతను ఒక ఐదు ఆరు వందలు ఏడు ఎనిమిది వందలు అలా సంపాదించుకుంటున్నారు. ఆ క్యాన్కి ఎంత అని ఉంటుంది కాంటాక్ట్, ఆ కాంటాక్ట్ని పట్టుకుంటే వివరం అంతా చెప్తారు. గంటలో అయిపోద్ది ఆ క్యాన్, గంట గంటన్నర గంటలో అయిపోద్ది. మొత్తం ప్యాసింజర్స్ ఉంటారు కాబట్టి చాయ్ చాయ్ అని చెప్పేసి నడుస్తూ అమ్ముకొని, మీకు తెలిసిందే, మీకు తెలియదు కాదు. సో విషయం ఏంటంటే ఇప్పుడు టీ పాలు మరుగుతున్నాయి వేడివేడిగా. మనం వీడియో చూసుకుంటూ మాట్లాడదాం లోపల వరకు. పాలు పొంగు వస్తున్న టైంలో ఇప్పుడు నేను అంత పంచదార వేస్తున్నాను. తర్వాత దీంట్లోనే మీకు టీ పొడి టీ పొడి అయిపోయింది. కొల ప్రకారం కొలత ప్రకారం టీ పొడి ఒక మూత వేసాను. ఇది రెండో మూత, రెండు పాల ప్యాకెట్లు కాబట్టి మీకు నాలుగు వేసాను దీంట్లో. టీ పొడి ఎందుకు తొందరగా వేసానంటే అది వేడిగా తేయాకు రసం దీంట్లో దిగుద్ది కాబట్టి దీంట్లో టీ పొడి వేయడం జరిగింది. మరి టీలో రుచి కోసం నేను కొంత బెల్లం ముక్క కూడా బెల్లం వేస్తున్నాను. దంచి వేయాలి. మరి నేను లోపు టీ మరుగుతుంది కాబట్టి పలచ మరి తేయాకు రసం దిగుద్ది. చక్కెరను మనం బెల్లం వేసాం కాబట్టి అది మరిగి ఆ పాకం తీసుకుంటుంది వేడికి. ఈ లోపు నేను దీనికి సరిపడా నీళ్లు తీసుకుని వస్తా, చూస్తూ ఉండండి.
మరి దీంట్లో నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసాను. ఒక లీటర్ పాలు పోసా, ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసా. మొత్తం ఇంకొక హాఫ్ లీటర్ నీళ్ళు పోస్తున్నాను. మొత్తం లీటర్ పాలు లీటర్ నీళ్ళతో నేను మంట పెంచుతున్నాను. బెల్లం ముక్క చాలు కాబట్టి ఇంకొక ముక్క వేసాను, పాలు లీటర్ కాబట్టి. దీంట్లో నేను చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. ఇది చెక్కు తీసి దీంట్లో దంచి లోపు చూస్తా ఉన్నాను.
ఈ విధంగా చెక్కు తీసిన అల్లాన్ని ఈ విధంగా చెక్కు తీసిన అల్లాన్ని శుభ్రంగా కడిగి తెచ్చా. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసాను. దీన్ని నేను శుభ్రంగా దంచి చెక్క ఇట్లా దంచి అల్లాన్ని దీంట్లో వేస్తాను. ఇది చక్కగా రసం తీసుకుంటుంది అల్లం రసం. అల్లం జీర్ణశక్తికి మంచిది. తర్వాత గ్యాస్ ఫామ్ అయిన గ్యాస్ను కూడా నివారిస్తుంది. ఇది ఆయుర్వేదం చెప్తుంది, నేను చెప్పే మాట కాదు. మరి కొద్దిగా మంచినీళ్ళు తాగి టీ తాగుతారు. టీ కూడా ఇవ్వగానే అమ్మటే తాగకూడదు. కొద్దిగా మంచినీళ్ళు తీసుకొని తీసుకొని టీ తాగితే గ్యాస్ ఫామ్ అవుతుంది. టీ అలవాటు ఉన్నది. అల్లం మొక్క చాలా పోతే రెండు పాల ప్యాకెట్లు కాబట్టి ఇంకొక అల్లం ముక్క తీసుకున్నాను. అల్లం ముందుగా ప్రిపేర్ చేసుకుంటే మంచిది. టీలో దంచి వేసే కొన్ని ఉంటాయి, తర్వాత పొడి చేసే కొన్ని ఉంటాయి. యాలకులు, తర్వాత బాదం పప్పు, ఖర్జూరం ఇలాంటివి కూడా దంచి పొడి చేసుకొని మిక్సీలో పట్టి ఉంచుకుంటే ఆ పొడి, యాలకులు, శొంఠి, ఇవన్నీ దినుసులు, రకరకాల దినుసులు, దాల్చిన చెక్క కూడా వేసేవాళ్ళు ఉన్నారు. రకరకాల దినుసులు వేసుకొని వాళ్ళ వాళ్ళ అభిరుచిని బట్టి మరి నందమూరి తారక రామారావు గారు కీర్తిశేషులు ఆబాల గోపాలం రాముడుగా కృష్ణుడిగా అందరినీ అలరించారు. మాజీ ముఖ్యమంత్రిగా ఆంధ్రుల అన్నగా ఆరాధ్య దైవంగా. మరి ఆయన కూడా అస్సాం టీ తాగేవారు పొద్దున్నే. నేను చేసింది అస్సాం టీ పొడే. తర్వాత దాంట్లో పొద్దున్నే ఆయన యాలకులు శొంఠి ఎక్కువ ఇష్టపడేవాడు. యాలకుల టీ కానీ శొంఠి టీ కానీ నందమూరి తారక రామారావు గారు. ఆయన దగ్గర టీ పొడి టీ బాగుంటుందని చెప్పేసి పొద్దున్నే వచ్చి తాగేవాళ్ళు తాగి వెళ్ళేవాళ్ళు కూడా ఉన్నారు. ఆయన దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళకి పొద్దున్నే నాలుగున్నర ఐదింటికి టీ అందజేసేవాళ్ళు. ఆయన అయితే షూటింగ్ ఏడు గంటల కంటే పావుతక్కువ ఏడు గంటలకే ఉండేవాళ్ళు. రామారావు గారు అనగానే క్రమశిక్షణ అందరూ చెప్పేది ముక్తకంఠంతో. మరి వాళ్ళ దగ్గర నేర్చుకున్నాకే ఈ మోహన్ బాబు వీళ్ళంతా ఫైల్లోకి వచ్చారు, చిరంజీవి గారు కానీ బాలయ్య గారు. మరి ఆయన బ్రహ్మ బ్రహ్మ ముహూర్తం బ్రాహ్మణ సమయం దేవతలు సంచరించే సమయం అంటారు. ఉదయాన్నే నాలుగు నాలుగున్నర ఆ ప్రాంతంలో మన సంకల్పం విద్య బుద్ధి నాలుగింటికి లేచి పడుకోకుండా మరి వ్యాయామం చేసి స్నాన స్నానాదులు అన్నీ చేసుకుని ఆయనకు పూజలు చేసుకుని ఐదింటికి వచ్చేసేవాళ్ళు. ఐదింటికి టీ తాగేవారు ఆయన. ఇక స్టోరీ గురించి డిస్కషన్ చేసేవారు. ఎవరైనా స్టోరీ వినిపించాలన్నా డైరెక్టర్లు కానీ ఆ టైంకి రమ్మనేవారు ఎవరైనా కలవాలన్నా. అది టీ పొంగిపోయింది. లోపల టీ పొంగిపోయింది మిత్రులారా. అది ఎందుకంటే మాటలో అడిగితే మనం ఇది మర్చిపోతాం, కానీ ఏకాగ్రత దెబ్బతినిద్ది. అది ఇది వెలిగించాను కొద్ది పొంగి టీ పొంగడంతో ఈ పొంగిన ఈ టీ పొడి మరి టీ మంట తగ్గించాను. చూడండి, ఆ పొంగి టీ పొడి అంతా దీనికి అంటుకుంటుంది. దాన్ని చెంచాతో నేను జాగ్రత్తగా దాంట్లో పెడుతున్నాను, అలిగి తిప్పుతున్నాను. ఇది ఇత్తడిది అయితే బాగుంటుంది, ఇత్తడి వేడి ఎక్కువ లాక్కుంటుంది, టీ కూడా వేడిగా ఉంటుంది. నా దగ్గర సిల్వర్ది ఉండడంతో సిల్వర్ దాని మీద చేయడం జరుగుతుంది. ఇత్తడి ఎక్కువ వేడిని బట్టి గుణం ఉంటుంది, ఆ వేడి టీ కూడా సోకుద్ది. టీ మరి మరుగుతుంది. టీ ఎంత మరిగితే అంత రుచి. సో కొద్దిగా మాటల్లో పడటం వల్ల టీ పొంగింది, ఏకాగ్రత తప్పి టీ మరుగుతుంది. టీ వ్యాపారం చేసి మరి రెండు మూడు ఇల్లు సంపాదించారు మా ఏరియాలో ఒక అతను. ఈ సెంటర్లో చిన్న బడ్డీ కొట్టు, టీ కూల్ డ్రింక్స్ అలా డెవలప్ చేసుకొని ముందు టీ కొట్టు పెట్టాడు. తర్వాత మళ్ళీ చిన్న బడ్డీ కొట్టులో cool drinks, button milk packet, సిగరెట్లు పా ఇవన్నీ పెట్టుకొని ఒక పాన్ షాప్ లాగా రన్నింగ్ చేస్తూ రెండు మూడు ఇల్లులు సంపాదించారు. టీ అనేది ఇప్పుడు పోటీ పెరిగిపోయింది. టీ రేటు కూడా విపరీతంగా పెంచి చేస్తున్నారు, పెంచి అమ్ముతున్నారు. ప్లాస్టిక్ గ్లాసులు వాటిలో తాగేవాళ్ళు ఉన్నారు. టీ ఎంత మరిగితే అంత రుచి. ఇప్పుడు టీ మరగడం చూస్తున్నారు. ఇవి కావాలనుకుంటే ఇప్పుడు అల్లం వేసా, కొంతమంది శొంఠి వేసుకుంటారు, కొంతమంది యాలకులు వేసుకుంటారు, కొంతమంది దాల్చిన చెక్క వేసుకుంటారు. ఖర్జూరం కూడా దంచి వేసేవాళ్ళు ఉన్నారు. బాదం పౌడరు, బాదం పొడి, బాదం పప్పు పొడి కూడా వేసి బాదం టీ అని చెప్పేసి బాదం పౌడర్ అది మిక్స్ చేసి రకరకాల ఛాయలు వచ్చేసి మసాలా చాయ్ అని, తందూరి చాయ్ అని మట్టి పాత్రలో వేసి చిన్న మట్టి పాత్రలో మరి తందూరి చాయ్ అని చెప్పేసి ఇరవై రూపాయలు చొప్పున అమ్ముతున్నారు. డబల్ రేటు పెంచి. మట్టి కప్పు ఛాయ్ కూడా ఇదవుతుంది. ఇప్పుడు ప్లాస్టిక్ కప్పులు అవి అట్ట కప్పులు, ప్లాస్టిక్ కప్పులు అనారోగ్యం అనేసరికి అట్ట అట్ట కప్పులు వచ్చాయి. ఈ అట్ట కప్పులు కూడా పోయి ఇప్పుడు మట్టి ముంతలు వచ్చాయి, మట్టి కప్పులు, పింగాణి కప్పులు, గాజు గ్లాసులు. పూర్వం గాజు గ్లాసులు ఎక్కువ ఉండేవి, పింగాణి స్టీల్ గ్లాసులు, గాజు గ్లాసులు, పింగాణి కప్పులు. ఇప్పుడు అన్నీ పోయింది, కాలం మారుతూ ఉంది. వాళ్ళ అభిరుచిని బట్టి అది పంచదార బెల్లం అంతా కరిగిపోయింది. అల్లం కూడా రసం పీల్చుకుంటుంది, తేయాకు రసం బాగా దిగింది. అస్సాం టీ పొడి ఇది చూస్తున్నారు కదా మీరు వేయడం. అది టీ మరుగుతుంది. టీ ఎంత మరిగితే అంత రుచి. టీ అమ్ముకొని వచ్చిన వాళ్ళు టీ అన్నీ కొంతమంది తిరిగి తిరిగి అమ్ముకొని రోజుకి వెయ్యి సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఖాతాలు బుక్ చేసుకొని వాళ్ళు టాపీ పని వాళ్ళకి బిల్డింగ్ వర్కర్స్ ఉంటారు, వాళ్ళు పని మధ్యలో వదిలేసి రాలేరు. వాళ్ళకి టీ అందజేయచ్చు. ఒక రూపాయి ఎక్స్ట్రాకి అయినా కూడా వాళ్ళు ఎగబడి కొంటారు. అలాగే ఈ షాపు వాళ్ళు కూడా షాపులు వదిలి వ్యాపారం మధ్యలో రాలేరు. వాళ్ళు కూడా టీ మరి వెళ్ళి సప్లై చేస్తే తీసుకుంటారు. అలా ఖాతాలు బుక్ చేసుకుని రోజుకు వెయ్యి సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద కోళ్ళు బ్యాంక్ సెంటర్లో, పోస్ట్ ఆఫీస్ సెంటర్లో, వాటిల్లో నాలుగు రోడ్ల జంక్షన్లో ఈ టీ కొట్లు పెట్టి రోజుకి రెండు వేలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు. మరి మంగళగిరిలో నేను అడిగాను, రోజుకి ఐదు వేలు వస్తాయంట. ఈ ఖర్చులు అద్దెలు గిద్దెలు పోను పది మొత్తం పోను ఐదు వేలు, ఐదు ఆరు ఐదు ఆరు వేలు దాకా మిగులుతాయి అన్నారు మంగళగిరి సెంటర్లో. మరి మంగళగిరి అనగానే పానకాల లక్ష్మీ నరసింహస్వామి, సగం నరుడు సగం సింహం. సో అది వేరే సబ్జెక్టు. మా టీ మరి టీ అన్ని చోట్ల ఇష్టపడతారు. ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. వానాకాలం లేదు, చలికాలం లేదు, శీతాకాలం, వానాకాలం, ఎండాకాలం. అయితే ఎండాకాలం కొద్దిగా ఫ్లోటింగ్ తగ్గుద్ది. కొంతమంది ఎండాకాలం మాకు బాగుంది అంటున్నారు బిజినెస్, టీ బిజినెస్. మరి పొద్దున్న అలవాటు ఉన్న వాళ్ళు మరి ఎండ అయినా వానైనా టీ తాగమంటారు. టీ తాగకపోతే తలనొప్పి అని తలనొప్పి కొంతమంది తీసుకుంటారు. మరి కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు వాటిలో కూడా ఒక యాభై మంది పాతిక మంది ఉన్న చోట మరి లేడీస్ కొంతమంది ఇప్పుడు టీవీఎస్ బళ్ళ మీద వెళ్ళి సప్లై చేసేస్తున్నారు. ఇప్పుడు అలాంటి కంపెనీలు ఆర్డర్లు బుక్ చేసుకుంటే పది కంపెనీలు వాళ్ళకి ఒక ఖాతాలాగా రోజుకి ఒక ఐదు ఆరు వందలు కూలీ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు బిస్కెట్లు ఇంకేమైనా ఉంటే తీసుకుని కొంతమంది బిస్కెట్ కూడా వేస్తారు ఆ టీలో, సాల్ట్ బిస్కెట్, బేకరీ బిస్కెట్. మరి ఆ టేస్ట్ బిస్కెట్ టీ టేస్ట్ అది వేరుగా ఉంటుంది. మరి మరి గుడ్డలో వడగట్టి ఓన్లీ టీ పొడి వేసేసి దే ఒత్తి ఫిల్టర్ చేసి చేస్తూ ఉంటారు. అది దమ్ము చాయ్. ఇది ఏంటంటే మసాలా చాయ్, కొద్దిగా అల్లం అది వేసారు కాబట్టి మసాలా చాయ్. డికాషను పా ముందు పెట్టుకొని తర్వాత పాలు మరగబెట్టి ఇది అది కలిపేవాళ్ళు, కలిపి అచ్చిపెట్టేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇది కాకుండా నేను పాలు మరగబెట్టి దాంట్లో చూశారు కదా, కొంచెం పాలు ప్యాకెట్ కత్తిరించి పాలు మరగబోసి ముందు పంచదార బెల్లం వేసి తర్వాత టీ పొడి వేసాను. తర్వాత నేను దానికి తగ్గ వాటర్, ఒక లీటర్ పాలు ఒక లీటర్ వాటర్ కలిపి చేయడం జరిగింది. చూశారు, మీ కళ్ళతో మీరే చూశారు. ఇప్పుడు వాళ్ళు చిక్కదనం కావాలంటే కొంత నీళ్ళు కూడా తగ్గించి చేసుకునే వాళ్ళు ఉన్నారు. దీంట్లో సగ్గుబియ్యం కూడా వేస్తే మంచిది అంటున్నాడు మొన్న ఒక అతను. ఒక పావు కిలో సగ్గుబియ్యం వేసి పాలల్లో వడగట్టి, ఆ వడగట్టిన పాలతో అది ఉడికింది పక్కన పెట్టుకొని, సగ్గుబియ్యం ఉడికిన వరకు కొంత పక్కన పెట్టుకొని తర్వాత అది జావ కాసుకొని తాగొచ్చు సగ్గుబియ్యంది. అది పక్కన పెడితే ఫిల్టర్ అయిన పాలు కొద్దిగా ఉడుకు ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఆ ఫిల్ సగ్గుబియ్యం వేసి ఉడికిన తర్వాత ఆ పాలను ఫిల్టర్ చేసి ఆ పాలతో టీ పెడితే ఆ చిక్కదనం వేరు. అదే టీ సీక్రెట్ అని మొన్న టీ మాస్టర్ నాగేశ్వర పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆయన వన్ టౌన్లో చేశాడు టీ వ్యాపారం కొన్ని సంవత్సరాలు. సరే, ఆయన ఆర్థిక పరిస్థితికి పోయి ఇప్పుడు వాచ్మెన్గా జాబు చేస్తున్నాడు. అనుకోకుండా తగలడం అని చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా అంత స్వయంగా జరిగిన ఇంటర్వ్యూ మీకు వీడియోలో పెట్టడం జరిగింది. మరి ఇది టీ మరిగింది, బాగా మరుగుతుంది ఇప్పుడు చాలాసేపు. అది ఇత్తడి పాత్ర అయితే బాగుంటుంది, ఇత్తడిది అయితే మీకు వేడి ఎక్కువ లాక్కుంటుంది. టీ కూడా బాగా టేస్ట్ వచ్చింది. వేడి లాక్కుని టీ ఎంత మరిగితే అంత రుచి, బాగా వేడివేడిగా మరుగుతుంది. టీ అనేది ముందు వేడిగా ఉండాలి టీ అమ్మేవాళ్ళు. ఆ వేడి తర్వాత రుచి, రంగు, రుచి, చిక్కదనం అంటారు. టీ పొడి అమ్మేవాళ్ళు కూడా అడ్వర్టైజ్మెంట్స్ మీరు చూసే ఉంటారు. రంగు, రుచి, చిక్కదనం. మరి రంగు ఉంది, రుచి ఉంది, చిక్కదనం ఉంది. ఇప్పుడు ఇది లైట్గా అల్లం కూడా వేసాం మనం, దానికి సరిపడా అల్లం మసాలా మసాలా టీ అయిపోయింది.
మరి మసాలా టీ ఇష్టపడిన వారు ఎవరు ఈ రోజుల్లో? మరి చలికాలం, వానాకాలం, శీతాకాలం మూడు కాలాలు ఏ కాలమైనా టీ అమ్ముకోవచ్చు. రాత్రి డబుల్ రేటుకి టీ అమ్ముతారు. ట్రావెల్స్ బస్సు వాళ్ళు, లారీ వాళ్ళు, ట్రావెల్స్ చేసేవాళ్ళు నిద్ర ఆగడానికి, నిద్ర కాయడానికి తేయాకు రసం ఇది నిద్రలో ఆపుద్ది కాబట్టి, తేయాకు ఉత్సాహాన్ని ఇచ్చింది కాబట్టి మరి ఈ తేయా టీని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. టీ ఇష్టపడిన వారు ఎవరూ లేరు. వర్కర్స్ కానీ, చేతి పని వాళ్ళు, కూలీలు, హమాలీలు, ముఠా కార్మికులు, తర్వాత బిల్డింగ్ పనులు చేసేవాళ్ళు, రైతులు, వీళ్ళు వాళ్ళు ఏం లేదు, రాజకీయ నాయకులు. మరి రామారావు గారి గురించి ఇందాక చెప్పాను మీకు. ఆయన ఉదయాన్నే వేకువజామున అస్సాం టీ తోటి యాలకులతో కానీ శొంఠి శొంఠి టీ కానీ యాలకుల టీ కానీ బాగా ఇష్టపడేవాడు అట ఆయన రామారావు గారు. వచ్చిన గెస్ట్స్ కూడా పొద్దున్నే ఆయన చాయ్ పోసి ఇచ్చేవాళ్ళు. నేను ఇది మరిగింది, మరి రుచి ఎలా ఉందనేది కొద్దిగా చూడాలి కదా, తీపి పాలు సరిపోయిందో లేదో అనేది. తీపి తగ్గినా కూడా కొంతమందికి మనం ఎంత బాగా కాసినా రుచి ఉండదు. ఇది మాధుర్యం పోయింది అనుకున్నట్టే పిల్లలు. సరిపోయింది మిత్రులారా. మరి ఇది టీ కాసే విధానం. మరి టీ గురించి మీకు అన్నీ తెలియజే తెలియపరిచాను. టీ వడగట్టుకోవాలి. కొంతమంది గుడ్డలు వేసి వడగట్టి పిండి ఒత్తుతూ ఉంటారు. ఫిల్టర్ ఉంది, ఫిల్టర్లో ఈ పాత్రలోకి ఒప్పుకోవడం జరుగుతుంది. అయితే ఫ్లాస్క్లో అన్న పట్టుకోవచ్చు. ఫ్లాస్క్ తీసుకున్నాం మీకు.
మరి టీ ఒకవేళ బెల్లం కానీ పంచదార కానీ ఏదైనా తీపి తక్కువ అయితే మరి ఏదో ఒకటి వేసుకోవచ్చు. దాంట్లో యాలకులు వేసుకోవచ్చు, ఖర్జూరం కూడా దంచి వేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకా టేస్ట్ వచ్చింది బాగా. రకరకాల దినుసులు వాళ్ళు వేసుకొని వాళ్ళ అభిరుచులకు తగ్గట్టుగా టీ స్వీకరించేవారు ఉన్నారు. ఉదయం సాయంత్రం ఎక్కువ తాగుతారు. నిద్రలేగా నిద్ర మత్తు నుంచి కొంతమంది, పని ఒత్తిడి నుంచి కొంతమంది. టీ బాగానే మరి మంచి బిజినెస్సే. మరి అది ఐదు వందలు వచ్చినా రోజుకి ఆరు వందలు వచ్చినా వ్యాపారం వ్యాపారం నామూసి పడకుండా చేసేదే మరి వ్యాపారం. మరి అది నేను ఇప్పుడు ఈ మరిగిన టీని ఈ ఫ్లాస్క్లో పోసుకొని పోసేస్తాను. ఉన్న వాళ్ళకి ఇచ్చేసి తగ్గి ఆ ఫ్లాస్క్లో పోస్తే మళ్ళీ కాసేపు ఆగి ఆ వేడి తగ్గదు కాబట్టి మరి మీరు ఫ్లాస్క్లో వేసుకుంటే ఆ టీ రెండు మూడు గంటలు నిల్వ ఉంటుంది. టీ మరిగిపోయింది, దాదాపు బాగా మరిగింది. చిక్కదనం ఎంత మరిగితే అంత రుచి. టీ ప్రియులకి టీ చూసి మరి టీ వ్యాపారం చేసుకునే వ్యాపారం చేసుకోండి. అందరు కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే మరి టీ వ్యాపారం చేసి ముఖ్యమంత్రి ప్రధానమంత్రులు అయిన వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్నగా ఇల్లు స్థలాలు ఇల్లు కొని స్థిరపడిన వాళ్ళు కూడా ఉన్నారు. All the best. మరి thank you. ఏ వ్యాపారం అయినా ముందు దిగి దిగగానే కనకవర్షం కురవదు. మెల్లిగా slow and steady and wins the race. మెల్లిగానే వ్యాపారం ఏదైనా మెల్లిగా ఒక నెల రోజులు మీరు చూడాలి దాంట్లో. ఏ ఈ వ్యాపారం కాదు, ఏ వ్యాపారం అయినా అది మీకు దా దా కొంత అండర్స్టాండ్ అనేది అర్థం అవగాహన అనేది వచ్చింది ఆటోమేటిక్గా. తర్వాత మీకు మనీ అనేది ఆటోమేటిక్గా వచ్చింది. Thank you.